సరే, ఇప్పుడు క్రీస్తు న్యాయపీఠము మహా ధవల సింహాసనం అనేది ఒకే దగ్గర లేవు లేనివిగా కనబడుతున్నవి.
అవును.
అయితే వేరే వేరే దగ్గరలో కూర్చొని ఆయన తీర్పు తీరుస్తున్నాడు. ఆ రెండు స్థలాలు వేరువేరుగా ఎలా చూస్తాం? అంటే ఎక్కడున్నాయి ఆ స్థలాలు?
ఎలా చూస్తామంటే ఇప్పుడు కాల క్రమమును బట్టి, కాల నిర్ణయాన్ని బట్టి చూడాలి.
హ్మ్.
ప్రకటన గ్రంథంలో ఎప్పుడైతే ఏడవ దూత బూర ఊదబోవుచుండగా దేవుని మర్మము సమాప్తమైంది.
హ్మ్. హ్మ్.
అంటే వధువు సంఘ నిర్మాణం సమాప్తమైంది.
హ్మ్.
వాళ్ళకు తీర్పు, బహుమానాలు, మహిమ స్థాయి నిర్ణయాలు అన్నీ జరిగిపోయినాయి.
హ్మ్.
ఇక తర్వాత వాళ్ళకి తీర్పు ఉన్నది ఏముండదు కదా.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ రక్షణ పొందని వాళ్ళు, రక్షణ పొందడానికి నిరాకరించిన వాళ్ళు, అవిధేయులు, దేవ విరోధులు, మరి వాళ్ళందరికీ వెయ్యి సంవత్సరాలైన తరువాతనే రెండవ పునరుద్ధానం అనేది ఉంది కదా, అవిశ్వాసుల పునరుద్ధానము.
హ్మ్. హ్మ్. అవిశ్వాసుల రెండో పునరుద్ధానం. హ్మ్.
అవిశ్వాసుల పునరుద్ధానానికి విశ్వాసుల పునరుద్ధానానికి మధ్యలో ఈ వెయ్యిన్ని వెయ్యిన్ని మూడున్నర సంవత్సరాల ఎడము ఉంది.
వెయ్యి సంవత్సరాల కాలం ఉంది. వెయ్యిన్ని మూడు వందల సంవత్సరాలు. హ్మ్.
అందుచేత ఈ కాలము వేరు కాబట్టి అప్పటికే వెయ్యి సంవత్సరాల ముందు నుండే మనం రూల్ చేస్తూ ఉంటాం సింహాసనాల మీద.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు తీర్పు తీర్చినటువంటి ఏ సింహాసనంలో కూర్చొని యేసు ప్రభువుల వారు సంఘానికి తీర్పు తీర్చాడో, అదే సింహాసనంలో కూర్చొని కాదా తీర్పు తీర్చేది భక్తిహీనులకు?
ఆయన వేరే కుర్చీ వేసుకుంటాడో ఆ కుర్చీలో కూర్చుంటాడో అనేది మనకు మనకు క్షేమాభివృద్ధి సంబంధమైన విషయం కాదు కదా.
ఓకే.
ఆయన బోల్డు కుర్చీలు ఉన్నాయి, ఎన్నెన్ని వేసుకుంటాడు.
ఆ!
మహాధవళ సింహాసనం అనేది వేరు, క్రీస్తు న్యాయపీఠం అనేది వేరని వేరు.
రెండైతే వేరు వేరు. ఓకే. ఆ స్థలాలు, ఆ స్థానాలు వాటి సంగతి మనము ఇప్పుడే ఎరగలేమంటారా?
అంటే ఇప్పుడు ఈ తీర్పు అనేది జరిగిన తర్వాతనే కొత్త ఆకాశము కొత్త భూమి అనేది రాస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అవిశ్వాసుల తీర్పు ఇరవయో అధ్యాయంలో ఉంది ప్రకటన.
హ్మ్. హ్మ్.
అవిశ్వాసుల తీర్పు ఏంటంటే పన్నెండు ఇరవై పన్నెండు.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవగ్రంథమును జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
ఇదంతా అయినాక ప పదిహేను చూడండి.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
ఎడల అంతటా నేను కొత్త ఆకాశం భూమిని చూసి, అంటే ఈ మహాధవళ సింహాసన తీర్పు ఇదే.
నేను క్రొత్త
దీన్నే ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడయ్యున్న ఒకనిని చూచి తిని.
ధవళమైన మహా సింహాసనము, దాని మీద ఆసీనుడైన ఒకనిని నేను చూచితి.
సింహాసనము ఒకనిని చూచి తిని. భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను.
కాబట్టి ఆ తర్వాత ఈ కొత్త ఆకాశం కొత్త భూమి ఎప్పుడు సృష్టించబడుతుందంటే ఈ వీళ్ళ తీర్పు అంతా జరిగిన తర్వాత. సో ఆయన వీళ్ళందరికీ కూడా మళ్ళీ పునరుద్ధానం ఉంటుంది. మృతులకు భక్తిహీనులకు కూడా పునరుద్ధానం ఉంటుంది.
భక్తిహీనులకు పునరుద్ధానం ఉంటుంది. పునరుత్థానమైన తర్వాత ఈ మహా ధవల సింహాసనం అనేది చోటు అది ఇక్కడ వీళ్ళని అక్కడికి తీసుకు
ఆయన మూడో ఆకాశంలో పెట్టుకోవచ్చు, రెండో ఆకాశంలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకుంటాడు ఆయన. ఎందుకంటే పునరుద్ధాన శరీరాలు కదా, ఎక్కడికైనా రవాణా చేయవచ్చు.
కానీ పరలోకానికి అయితే రావడానికి లేదు.
అసలు లేదు, అసలు లేదు. Outside the heavenly glorious city, మహిమ వేరే స్థలం, ఎక్కడో ఆయన వేరే స్థలంలో.
పరలోకానికి వేరే స్థలం,
ఎందుకంటే భూమి మీద అయితే కాదని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆదాము మొదలుకొని ఆ రెండవ రాకడ వరకు కూడా, ఆ వెయ్యేళ్ళ రాజ్యం ముగించేదాకా కూడా ఉన్నటువంటి జనాభా వేల కోట్ల మంది ఉంటారు. ఇప్పుడు మరికొన్ని సంవత్సరాలు వెయ్యి కోట్ల జనాభా అయిపోతారు మనకు. ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. కాబట్టి ఈ భూమి మీద అయితే కాదు, భూమి కాదు, పరలోకము కాదు. మధ్యస్థంగా నేను అనుకుంటాను రెండో ఆకాశమే అని అనుకుంటున్నాను. ఎందుకంటే రెండవ ఆకాశంలోనే ఈ దురాత్మల సమూహములు ఉన్నవి. మనం పోరాడుతున్నది శరీరులతో కాదు అని అన్న చెప్పాడు కదా.
దురాత్మల సమూహం.
ఆ దురాత్మల సమూహము తమ రాజ్యంగా చేసుకున్న రెండో ఆకాశం, దానికంటే పైనున్నది మూడో ఆకాశం, అక్కడ పరదేశం ఉన్నది. ఇంకా కొన్ని మండలాలు దాటిన తర్వాత పరలోకం ఉంది. కనుక ఎవడరా నేను సృష్టించిన ఆకాశాన్ని కబ్జా పెట్టుకున్నాడు అని అక్కడికే వచ్చి సింహాసనం వేసుకొని తీర్పు తీరుస్తాడేమో మనకు తెలియదు. అది మోస్ట్ ప్రాబబుల్.
అయితే వెయ్యేళ్ళ పరిపాలన సమయంలో ప్రభువు భూమి మీదనే రాజ్యంను స్థాపించి పరిపాలిస్తూ ఉంటాడు. అక్కడ నుండే ఆయన తీర్పు తీర్చడు
లేదు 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 లేదు.
వీళ్ళకు, ఎవరికి? భక్తిహీనులకు.
అసలు ఎందుకు తీర్చడు అని అంటే ఆ ఇరవయో అధ్యాయంలోనే పదకొండు భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయినాయని ఉంది కదా, ఇంకా భూమి ఎక్కడిది?
పారిపో
కాబట్టి వీళ్ళు అంతరిక్షంలో ఎక్కడో ఉంటారు వీళ్ళందరూ.
ఓకే, అంటే పాతాళంలో ఉన్నటువంటి ప్రాణము ఆత్మ, భూమి మీద ఉన్నటువంటి శరీరము రెండు కలిసి కదా తీర్పుకి వెళ్ళాలి.
అవును కదా, పునరుద్ధానం జరుగుతుంది, వాళ్ళందరూ ఆ సింహాసనం ముందుకు వస్తారు.
అవును. అప్పుడు భూమి ఆకాశం ఉంటుందా ఉండదా?
అసలు పారిపోయినని చెప్తున్నాడు.
పారిపోతే వీళ్ళ శరీరాలు ఎక్కడున్నాయో తెలియదు.
శరీరాలు పైకి లేచిన తర్వాతనే పారిపోతుంది.
అంటే పారిపోయినాక కొద్ది సమయం తర్వాత ఈ ప్రాణం ఆత్మ వస్తాయి.
ఎంత క్షణాలే. రెండవ పునరుద్ధానము అవిశ్వాసుల పునరుద్ధానం. వాళ్ళందరినీ ఆయన పిలుస్తాడు. మృతులు దేవుని కుమారుని శబ్దము విని వాళ్ళు బయటకు వస్తారు. యోహాను సువార్త ఐదు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల ప్రకారం వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మహిమ శరీరాలు వస్తాయి. అంటే అక్షయ దేహాలు, నిప్పుల్లో వేసిన కాలని దేహాలు వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత ఇంకా భూమికి పని అయిపోయింది, భూమి పని తీరిపోయింది, అవి వెళ్ళిపోతాయి. దానికో క్షణం, దీనికో క్షణం, పునరుద్ధానము క్షణం, ఒక రెప్పపాటు. తర్వాత ఈ భూమి నా పని అయిపోయిందని ఇది పారిపోతుంది.
ఇప్పుడు పాతాళంలో యాతన పడుతున్న శరీరాలు కొద్దిసేపు సేద తీరుతాయి అంటారా?
ఈ షేప్ ఎక్కడుంది? నెక్స్ట్ మూమెంటేనా ఆయన.
అంటే క్షణము.
పాతాళములో ఉన్నవి వన్ మూమెంట్ లోపల కొత్త దేహం ధరించుకొని ఆయన ముందుకు వస్తాయి. అప్పుడు మరి కొంచెం కొంతసేపు బ్రేక్.
ఓకే, అది ఆ తీర్పు సమయములో కాస్త వీళ్ళకు ఉపశమనం ఏమైనా ఉండదు.
అంటే ఆ కాలడం ఉపశమనమే కానీ యేసుప్రభుని చూడడం వాళ్ళకు గొప్ప భయంకరమైన పరిస్థితి కదా. ఈయన్నే కదా మేము దూషించాము, ఈయన
అప్పుడు ఉగ్రుడుగా కనబడతారు.
ఈయనని అనవసరంగా మేము దూషించి అగ్నిగుండం పాలవుతున్నాము, ఇప్పుడు అవకాశం లేదా మారడానికి? ఎంత గొప్ప మానసికంగా కాల్చబడతారు వాళ్ళు. ఇంకా నెమ్మది ఎక్కడ ఉంటుంది? క్రీస్తును స్వీకరించకుండా ఆఖరి శ్వాస పీల్చి వదిలితే ఆ తర్వాత నెమ్మది అనేది అబద్ధం, ఉండనే ఉండదు. నెమ్మది అనేది ఉండదు.
అప్పుడు యేసును చూసినా నెమ్మది ఉండదు,
ఆయన చూస్తే ఇంకా భయం,
భయం ఎక్కువ.
బాధ, పశ్చాత్తాపంతో కాలిపోతారు వాళ్ళు.
కానీ ఆ పశ్చాత్తానికి ఏం ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు.
సంఘానికి మూడున్నర ఏళ్ళు తీర్పు తీర్చబడుతుంది, వీళ్ళకి అంత టైం పట్టదు.
అంటే అక్కడ కాలం లెక్కించబడదు కదా.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. Thank you.